Okay. Please, silence.

దాంట్లో భాగంగానే ఈ రోజున శ్రీ చంద్రబాబు నాయుడు గారితో గత సంవత్సరాలుగా మేము ఆలోచిస్తూ ఉన్నాం ఈ భాష రాష్ట్ర క్షేమం గురించి విపటం సభ దగ్గర నుంచి ఈ రోజు దాకా ఒక్కొక్కటి పేర్చుకుంటా మాట్లాడుకుంటా చాలా జాగ్రత్తగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలోకి ఎలా తీసుకెళ్ళాలని ఆలోచిస్తూ వచ్చాం

అంటే కొత్త ఎలా పోతున్నాం ఎట్లా పోతున్నాం ముందు ప్రజలు మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వివరిస్తారు ఆ తర్వాత జనసేన ఏ విధానాల్లో పోటీ చేస్తాం చేస్తాం గౌరవ నీళ్ళు వేదిక పైన పెద్దలు అదే మరిగా ఈ సమావేశానికి వచ్చిన అందరికీ నమస్కారాలు ఈరోజు మాఘ పౌర్ణమి శుభముహూర్తం ఆ శుభ శుభముహూర్తంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ రెండు కలిపి ఎన్నికలు పోవడానికి సిద్ధమవుతున్నాం ఈ వార్త రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ కూడా ఒక శుభవార్త కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఈ రోజు యొక్క కలయిక అనేది రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం బాధితరాల భవిష్యత్తు కోసం ఈ కలయిక కలుస్తున్నాం అదే మరిగా ఈ కలగతిలో భాగంగా ఇతరు కలిసి చాలాసార్లు మాట్లాడుకున్నాం పార్టీ నాయకులు మాట్లాడుకున్నాం అన్నీ మాట్లాడిన తర్వాత నూట డెబ్బై ఐదు సీట్లలో ఇరవై నాలుగు సీట్లు జనసేన పోటీ చేస్తుంది మూడు పార్లమెంటు జనసేన పోటీ చేస్తారు మూడు సీట్లలో తెలుగుదేశం పార్టీ పెరుగుతుంది మళ్ళీ వారు చెప్పినట్టు బీజేపీ కలిసిస్తే ఆ విషయాలు కూడా మాట్లాడుకొని మేము తగుణ నిర్ణయాలు ప్రజల సమయంలో తీసుకుంటాం ఈరోజు మనం మొట్టమొదటిసారిగా ఏదైతే నిర్ణయించుకున్నామో ఆ నిర్ణయం ప్రకారం తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఎంపిక చేస్తాం అదే మరిగా జనసేన అభ్యర్థిని పవన్ కళ్యాణ్ గారు ఎంపిక చేస్తారు అన్ని ఏరియాల్లో ప్రతి ఒక్కరికి అయితే విజ్ఞప్తి చేస్తున్నాం నూట తొమ్మిది ఒకటి మందిలను హ్యాండ్ బాక్స్ రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ మిగిలిన డీటెయిల్స్ మాట్లాడతాం ఇది తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల జాబితా మరో చివర ఒక పంతొమ్మిది నాలుగు సీట్లు మీకు రిలీజ్ మీకు పంపిస్తాను పవన్ కళ్యాణ్ చాలా కీలకంగా ఇరవై స్థానాల్లో భారతీయ జనతా పార్టీని దృష్టి పెట్టుకుని కూడా జనసేన చాలా కీలకంగా కొన్ని పది స్థానాల్లో పోటీ దాంట్లో ముందుగా సంఖ్యాపరంగా ఒక ఐదు మంది అభ్యర్థులను ఇరవై నాలుగు నియోజకవర్గాలు ఐదు నియోజకవర్గాలు దానికి సంబంధిత одоод Бүгд Улсын багш наа